ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మీ వ్యాపార సంస్థలో గుమ్మం ముందు ఈ చెట్టు కాడ కనుక మీరు కట్టినట్లయితే మీ వ్యాపారం దినదిన ప్రవర్ధమానం అవటం ఖాయం, వ్యాపారం అభివృద్ధి చెందటం ఖాయం. సహజంగా ప్రతి ఒక్కరం కూడా వ్యాపారం చేస్తున్న ప్రతి ఒక్కరూ నిరంతరం ఎన్ని కష్టాలు పడినప్పటికీ కూడా దానికి తగ్గ ఫలితం రావట్లేదని బాధపడుతున్న వారు ఈ చిన్న క్రియ చేయండి. ఒక పౌర్ణమి రోజు కానీ, ఒక అమావాస్య రోజు కానీ, అలాగే ఒక శుక్రవారం రోజున కానీ, ఒక మంగళవారం రోజున కానీ నల్లేరు చెట్టు కాడను తీసుకురండి. ఆ కాడను తీసుకుని మీ వ్యాపార సంస్థ గుమ్మం ముందు వేలాడతీయండి. తీసినట్లయితే మీకు వ్యాపారం దినదిన ప్రవర్ధమానమవుతుంది. అలాగే వచ్చిన వారు వ్యాపార సంస్థలోకి వచ్చి అప్పు కూడా అడగకుండా క్యాష్ కట్టి వెళ్ళే యొక్క పరిస్థితి తెస్తుంది అని చెప్తున్నారు మన పెద్దలు. అలాగే ఈ నల్లేరు కాడని ఎప్పుడైతే కట్టారో మీకు నరదిష్టి నరపేడున్నా కూడా వ్యాపార సంస్థకు తొలగిపోతాయని చెప్తున్నారు. అలాగే ఈ వ్యాపార సంస్థల్లో మీకు జనాకర్షణ పెరుగుతుంది అని చెప్తున్నారు. కాబట్టి నల్లేరు కాడంటే మనందరికీ తెలుసు. ఈ నల్లేరు కాడ తీసుకొచ్చి ఒక అమావాస్య, పౌర్ణమి, అలాగే మంగళవారం కానీ శుక్రవారం కానీ మీరు ఉదయం 6 to 7 గంటల లోపుగా ఈ వ్యాపార సంస్థకి వేలాడతీయండి. తీసి కట్టి చూడండి, దాని ప్రభావం మీకు మీ వ్యాపార సంస్థ మీద, మీ మీద ఎలా ఉంటుందో మీకే అర్థమవుతుంది. ఎన్ని చేసినప్పటికీ కూడా ఆర్థికంగా మనం డెవలప్ అవ్వాలని, మన వ్యాపారం దినదిన ప్రవర్ధమానం అవ్వాలని, మనం చేస్తున్న పనిలో మనం ఆనందంగా జీవించాలని, అలాగే ఆర్థికంగా అభివృద్ధి చెందాలనే కదా. మరి నమ్మకంతో ఆచరించండి, మీకే అర్థమవుతుంది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR భక్తి, మా JKR Jayam టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.
నమస్కారం, నా పేరు రంగారావు, మాది గుడివాడ. నేను టీవీలో యాడ్ చూసి JKR గారి దగ్గరికి వచ్చాము. గురువు గారు మాకు చాలా సమస్యలకి పరిష్కారం చెప్పారు. మా బాబు మ్యారేజ్ విషయం కూడా వచ్చాము. వచ్చిన తర్వాత నవ శుక్రవారం వ్రతం అనేది చెప్పారు. రెండో వారం చేసేపటికి మా బాబుకు సంబంధం కుదిరింది. తొమ్మిదో వారం వచ్చేపటికి మ్యారేజ్ అయిపోయింది. నాకు నా జాతకం చూసి నాకు 50లో షుగర్ వస్తుందని చెప్పారు, వచ్చింది. 52లో మోకాల కాడ నుంచి కొంచెం కింద ఫ్రాక్చర్ అన్నారు, జరిగింది. అవన్నీ మరి గురువుగారు కొన్ని కొన్ని మంత్రాలు ఇచ్చి అలా చేయించటం వల్ల నేను చాలా హ్యాపీగా ఉన్నాను. మా ఫ్యామిలీ మొత్తం కూడా గురువుగారు చెప్పు చేతల్లో ఆయన సలహా తీసుకుంది ఏమి పని చెయ్యం. గురువు గారు చెప్పిన దాని ప్రకారం మాకు జరుగుతున్నాయి. అందువల్ల నేను కూడా బోల్డ్ మందిని తీసుకొచ్చాను, అందరికీ సాటిస్ఫై అయ్యారు.